మార్నింగ్ రాజమండ్రిని పొద్దున్నే తిరిగేవారు. తిరిగిన తర్వాత ఆ వీధిలో ఎక్కడైతే బిల్డింగ్లు కొత్తగా కడుతున్నాయో చూసి వాళ్ళు పర్మిషన్కి అప్లై చేశారా లేదా అని చూసుకున్నారు. వాళ్ళు అప్లై చేయలేదంటే టౌన్ ప్లానింగ్ వాళ్ళకి ఫోన్ చేసేవారు. టౌన్ ప్లానింగ్కి ఫోన్ చేస్తే టౌన్ ప్లానింగ్ వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ వాళ్ళకి ఫోన్ చేసేవారు, "నీ బిల్డింగ్ ప్లాన్ ఇప్పుడు లేకుండా కట్టేస్తున్నారు." అప్పుడు ఏంటంటే మధ్యవర్తి ఏం చేసేవాడంటే పలానా రాజకీయ నాయకుడిని కలవండి, మీకు పని జరిపోద్దంటే ఆ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తే 3 లక్షలు 2 లక్షలు తీసుకుని ఓకే పేమెంట్ వచ్చింది మీరు వాటిని కట్టేసుకున్నామంటే కట్టేసుకుని ఇచ్చేవారు. ఇలాంటి అనాథరైజ్డ్ బిల్డింగులు రాజమండ్రిలో చాలా జరిగినాయి. మరి వాటి మీద మీరు ఏ రకమైన చర్య తీసుకుంటున్నారు? ఇలా అనేకమైనటువంటి సమస్యల మీద మరి కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. వాటి మీద మరి అలాగే రాళ్ళబండి మ్యూజియం ఉంది. రాళ్ళబండి మ్యూజియంలో 10 కోట్లు శాంక్షన్ అయింది. 2 సంవత్సరాలు అయింది, ఇవాళ వరకు మ్యూజియం నిర్మించలేదు. కనీసం పుష్కరాల కన్నా రాళ్ళబండి మ్యూజియంలో సందర్శకులకి అవకాశం కల్పిస్తారా కల్పించరా? అలాగే రాజమండ్రిలో భిక్షాటకులు బోలెడు మంది భిక్షాటకులు ప్రతి సిగ్నల్ లైట్ దగ్గర ఉన్నారు. ఆ భిక్షాటకులు అందరినీ తీసుకెళ్ళి జీవకారుణ్య సంఘంలో పెట్టి వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తే కావాల్సినంత ఉంది జీవకారుణ్య సంఘానికి ఆస్తి. భిక్షగాళ్ళు లేని రాజమండ్రి నగరం తయారు చేయాలని చెప్పి కూడా కోరటం జరిగింది. ఇలా అనేక సమస్యల మీద ఆయనకి కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ చేసి ఆయన సానుకూ మనకి త్వరలోనే రాజమండ్రికి గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. ఆ పుష్కరాల కోసం అని చెప్పి మొన్న కొత్తగా వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు సన్నాహక సమావేశం అని చెప్పి ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు స్పందన కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్నటువంటి ఈ సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. ముందుగా ఆయన కోరింది ఏంటంటే, అయ్యా పుష్కరాలకి లక్షలాది మంది జనం వస్తారు బయట నుంచి, సిటీలో వాళ్ళు అందరూ. ఈ పుష్కరాలకు వచ్చేటువంటి జనానికి స్నానం చేయడానికి శుభ్రమైన నీరు కావాలి, అలాగే ఆస్మానం చేసి లేకపోతే తాగడానికి మంచినీరు కావాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ రాజమండ్రి నగరంలో పొల్యూషన్ అనేది, గోదావరి పొల్యూషన్ అనేది 3 రకాలుగా జరుగుతుంది. ఒకటి ఏంటంటే 70 MLD water మనం పంప్ చేసి రాజమండ్రి నగరంలో ఉన్న ప్రజలకు పంపిస్తున్నాం. అందులో 50 MLD తిరిగి వచ్చి ఎఫ్లుయెంట్గా గోదావరిలో కలుస్తుంది. గతంలో 30 MLD treatment plant Hukumpeta దగ్గర ఉండేది, ఆ ప్లాంట్ పనిచేయట్లేదు. అలాగే పేపర్ మిల్లుకి నుంచి 30 MLD ఆ లిగ్నిన్ కానివ్వండి, మిగతా కెమికల్స్ కానివ్వండి, వెంకటనగర్ తూర్పు లంక దగ్గర పంపు చేస్తే అక్కడి నుంచి గోదావరిలో కలుస్తున్నాయి. అలాగే మన రాజమండ్రి సరౌండింగ్స్లో 7 లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ ప్రతి ఇంట్లోనూ లెట్రిన్ ట్యాంక్ ఉంటుంది. ఆ లెట్రిన్ ట్యాంక్ ద్వారా వచ్చినవన్నీ కూడా సెప్టిక్ ట్యాంకుల ద్వారా రోజుకి 100 సెప్టిక్ ట్యాంకులు కాతేరు దగ్గర ఇసుక ర్యాంపుల్లో దగ్గర గోదావరిలో కలపడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ లాగా మన పుష్కరాల రేవు దగ్గర కలిస్తే వాటికి ఆలం కలిపి అవి సెటిల్ అయిన తర్వాత వాటర్ని రాజమండ్రి ప్రజలకి తాగడానికి పంపిస్తున్నారు. మరి దానివల్ల అనేకమైనటువంటి రోగాలు వస్తున్నాయి. ఎంబీబీఎస్ కానివ్వండి, క్యాన్సర్ కానివ్వండి, రకరకాల రోగాలు వస్తున్నాయి. అవన్నీ కూడా మరి కంట్రోల్ చేయవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. రాజమండ్రి పుష్కరాలకు వచ్చేటువంటి జనం అందరూ కూడా శుభ్రమైన నీరులో స్నానం చేసి అలాగే త్రాగడానికి మంచినీరు ఇప్పించాలి అని చెప్పి ఒకటి కోరటం జరిగింది. రెండోది ఏంటంటే, గత పుష్కరాలకి ముందు ఓఎన్జీసీ వారు 50 లక్షల రూపాయలతో ఒక మిషన్ ఒకటి గోదావరిలో చెత్త ఎత్తే మిషన్ ఒకటి కొనుక్కోమని చెప్పి 50 లక్షల రూపాయలు చెక్కు ద్వారా ఇవ్వటం జరిగింది. ఒక మిషన్ తెప్పించారు. 2 నెలలు మిషన్ ట్రయల్ రన్ తీసుకుంది, కానీ తర్వాత ఆ మిషన్ అయితే వెళ్ళిపోయింది. డబ్బు ఏమైందో ఎవరికీ తెలియదు. అదే విషయం మీద గత మున్సిపల్ కమిషనర్ గారిని గట్టుగా గొడవ చేస్తే ఇంకో మిషన్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి అదో 2 నెలలు పని చేస్తే ఆ మిషన్ కూడా వెళ్ళిపోయింది. మీరు ఈ పుష్కరాల ముందు గోదావరిలో చెత్త ఎత్తే మిషన్ని తీసుకొస్తారా, కొంటారా, కొనరా? ఆ ఓఎన్జీసీ ఇచ్చిన 50 లక్షలు ఏమైందనే విషయం మీద కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. అదేవిధంగా ఆనవ కళాకేంద్రం అనేది రాజమండ్రి ప్రజలు సందాలు వేసుకుని కట్టారు. రాజమండ్రి అంటే సాంస్కృతిక రాజధాని, ఇక్కడ ఒక కళాకేంద్రం ఉండాలని చెప్పి సందాలు వేసి కట్టారు. ఈవేళ దానికి అద్దె 50,000 రూపాయలు, కరెంటు బిల్లు 20,000, మొత్తం 70,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 70,000 పెట్టి ఒక కల్చరల్ ప్రోగ్రాం రన్ చేసే వ్యక్తి ఎక్కడ రన్ చేయగలడు? అతను కష్టాలు నానా కష్టాలు పడి ఏదో చిన్న ప్రోగ్రాం పెట్టుకోవడానికి ఆన్లైన్లో సందాలు అడిగి చేస్తాడు. 70,000 ఖర్చు పెట్టి మరి ప్రోగ్రాం చేయలేడు. కాబట్టి ఎవరైతే రిజిస్టర్డ్ కల్చరల్ సొసైటీ ఉంటుందో వాళ్ళకి తగ్గించమని గత కమిషనర్ గారిని కోరితే ఆయన 10,000కి యాక్సెప్ట్ చేయడం జరిగింది. కానీ ఆర్డర్స్ అయితే ఇష్యూ చేయలేదు. అలాగే ఆనవ కళాకేంద్రం పైన గంధం నాగసుబ్రహ్మణ్యం గారి హాల్ అని ఉంది. అది ఎవరైతే కవులు కళాకారులు పుస్తకాలు రిలీజ్ చేస్తారో లేకపోతే కవి సమ్మేళనాలు పెట్టుకుంటారో వాళ్ళకి ఫ్రీగా ఇవ్వమని అడిగితే గత కమిషనర్ గారు ఒప్పుకోవడం జరిగింది. కానీ ఆర్డర్స్ అయితే ఇష్యూ చేయలేదు. అవి ఫ్రీగా ఇప్పించాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అలాగే వీరేశలింగం గారి యొక్క పురమందిరం అక్కడ పేకాట క్లబ్బు రన్ చేసుకుని టీటీ అవి రన్ చేసేవారు. ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే రిహార్సల్ చేసేవారు. దాన్ని రినోవేట్ చేశారు. కానీ 2 సంవత్సరాలు అయింది కానీ ఈవేళ వరకు కూడా ఓపెనింగ్ చేయలేదు. కారణం ఏంటంటే సిటీలో ఉండే గ్రూప్ పాలిటిక్స్, మంత్రి గారి భార్యను ఇన్వాల్వ్ చేయలేని ఒక వర్గం, మంత్రి గారి భార్యని ఇన్వాల్వ్ చేయకూడదని ఇంకో వర్గం గొడవల్లో అది ఓపెనింగ్ చేయలేదు. పుష్కరాల టైంకి ఈ లోపలనే మీరు దాన్ని ఓపెనింగ్ చేసి అందరికీ కళాకారులందరికీ కూడా దీన్ని అందుబాటులోకి తేవాలని చెప్పి కూడా మరి కమిషనర్ గారిని కోరడం జరిగింది. అలాగే ఈ రాజమండ్రిలో మరి మొన్న జరిగిన శివరాత్రికి ఏదైతే రోడ్డు డివైడర్లు వేశారో ఆ రోడ్డు డివైడర్ల వల్ల సీతంపేటలో కానివ్వండి, కంబాలపేటలో కంబాల చెరువు దగ్గర కానీ వచ్చినటువంటి భక్తులు యాత్రికులకి మూవ్మెంట్ అసలు చాలా కష్టమైపోయింది. మరి పుష్కరాలకి ఇంకా కష్టమైపోద్ది. కాబట్టి మీరు దయించి ఈ కల్వర్ట్స్ని కనీసం పుష్కరాల టైంలో ఉన్న సెంటర్ డివైడర్లను తొలగించి భక్తులకి ఫ్రీ మూవ్మెంట్ వచ్చేలాగా చేయమని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే రాజమండ్రిలో అనేకమైనటువంటి అనాథరైజ్డ్ స్టాచ్యూస్ ఉన్నాయి. అది ఎవరిదైతే కానివ్వండి, రాజశేఖర రెడ్డి గారిది కానివ్వండి, ఎన్టీ రామారావుది కానివ్వండి, పర్మిషన్ లేకుండా అనాథరైజ్డ్ స్టాచ్యూస్ కట్టడం జరిగింది. ఆ అనాథరైజ్డ్ స్టాచ్యూస్ అన్నీ కూడా మరి పర్మిషన్ లేవు కాబట్టి మీరు తొలగించుకుంటారా లేకపోతే వాటికి పర్మిషన్స్ ఇష్యూ చేస్తారా అనే విషయం మీద కూడా మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది. అలాగే రాజమండ్రిలో ఎక్కడ హాస్పిటల్స్కి ఎక్కడా కూడా పార్కింగ్ ప్లేస్ లేదు. అలాగే దానవాయిపేటలో ఉన్న హోటల్స్ కూడా పార్కింగ్ లేదు. రోడ్ల మీద వెహికల్స్ అన్నీ కూడా పార్కింగ్ చేస్తారు. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు పార్కింగ్ లేకుండా మీరు పర్మిషన్స్ ఎలా ఇస్తున్నారు? ఒకవేళ మీరు పర్మిషన్స్ ఇచ్చినా పార్కింగ్ ప్లేస్ ఎక్కడో చోట చూపించాలి కదా. దాని గురించి మీరు తక్షణమే చర్య తీసుకోవాలి. దీనివల్ల ప్రజలకు చాలా ఇబ్బంది అయిపోతుంది. తర్వాత మొన్న పోయిన గవర్నమెంట్లో మరి గుడ్ మార్నింగ్ రాజమండ్రి.